దసరా వచ్చిందయ్యా,
సరదా తెచ్చిందయ్యా,
దశమి వచ్చిందయ్యా,
దశనే మార్చిందయ్యా.
జయ హో దుర్గా భవానీ హోయ్.
వెయ్యరో పువ్వుల హారాన్ని హోయ్.
ఓ రాత్రిలో సూర్యుడిని చూడాలా.
జాతరతో స్వాగతమే పాడాలా.
హాయ్ చెప్తుంది లక్ష్మి.
హాయ్.
దిగు లక్ష్మి, అయిపోయింది ఇంకా దిగు.
చెట్టు కాడ ఉన్నాను నేను. హాయ్.
<laughs> ఓకే, ఇప్పుడైతే మా మామిడాకు పని అయితే అయిపోయింది. లక్ష్మి మెల్లగా దిగుతుంది అనమాట. నెక్స్ట్ మరో ఇంకోటి ఇంకేం పని ఉంది లక్ష్మి? వాటర్ చల్లుకోవాలి నెక్స్ట్. ఓకే, ఇంకా ఇప్పుడైతే మేమైతే వాటర్ కూడా చల్లుకోవడం, మొత్తం కడుక్కోవడం అయితే స్టార్ట్ చేసుకున్నాము. ఇక్కడ మాకు అరటి చెట్టు చూడండి ఒకసారి ఎంత బాగొచ్చిందనమాట. మాది తొట్టిలో వేసుకున్నాం మేము, చాలా పెద్దగా వచ్చింది. ఓకే, ఈ పని కూడా ఇప్పుడు మాకు అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా స్టార్ట్ చేసుకుందాం. ఏ జిమ్మి జిమ్మి నాన్న, జిమ్మి నాన్న, వద్దు వద్దు. జిమ్మి ఆకుల దగ్గర ఆడుకుంటుంది మా జిమ్మిగాడు. ఇక్కడ లక్ష్మి తోరణాలు ఎక్కిస్తుంది. ఏం చేస్తున్నావు లక్ష్మి?
ఆకులు వేస్తున్నాను అక్క పండగకు.
పండుగకు ఆకులు వేస్తుందంట.
మీకందరికి శుభాకాంక్షలు దసరా.
అందరికీ హ్యాపీ దసరా. ఓకే, ఎప్పుడైనా సరే మనం ఫస్ట్ పండుగలు చేసేటప్పుడు పప్పు అయితే ఉడికించుకోవాలి కదా. అది ఉడికించుకుంటే మనకు అన్ని పనులు తొందరగా అయిపోతాయి అన్నమాట. నేనైతే ఫస్ట్ ఇప్పుడు పప్పుని వాష్ చేసుకుని ఇది మనం ఇప్పుడు కడిగేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇది పొంగకుండా మనం కొంచెం ఆయిల్ వేసుకొని ఇది ఉడికించుకొని, ఇది ఉడికే లోపు మనం ఇంకో పని చేసుకుందాం. ఇంకో పని అంటే ఏంటంటే పిండి కలుపుకోవాలన్నమాట. నెక్స్ట్ మనకు వంటలు అయ్యేలోపు ఆ పిండి మంచిగా నానుతుంది. ఓకే, ఇక్కడైతే నేను మైదాపిండి పూరి పిండి తీసుకున్నా, కొంచెం మైదాపిండి తీసుకున్నా. ఈ పిండిని మనం పూరి పిండి కలిపేసుకుందాము. ఇది కలిపేసుకున్న తర్వాత మనం ఇంకే పనులన్నా చేసుకోవచ్చు. అంతవరకు ఇది బాగా నానుతుంది అనమాట పిండి.
ఓకే, ఇక్కడ పిండి రెడీ అయిపోయింది. ఆయిల్ వేసుకొని ఇది కొంచెం ఒక 15-20 మినిట్స్ నానబెట్టుకో, అంటే మనం చేసే వరకు నానబెట్టుకోవాలన్నమాట. అంతలోపు ఇప్పుడు మనం ఏం చేసుకోవాలంటే నెక్స్ట్ వంకాయలు కట్ చేసుకోవాలి. ఆ కర్రీ కూడా చేసేసుకుందాము. ఓకే, ఒకసారి అయితే మనం పప్పు చూసుకోవాలి ఉడికిందా లేదా, ఎందుకంటే మళ్ళీ మెత్తగా అయిపోతే మళ్ళీ డబల్ పని అవుతుంది అనమాట. ఇంకా మనం కొంచెం పలుకులాగా ఉన్నప్పుడే వంపాలి. వంపితే ఇది కట్టు చారుకి మనకు చారు కూడా పక్కకు వచ్చేస్తుంది అనమాట. వంకాయలు కట్ చేసుకునే ముందు మనం చింతపండుని నానబెట్టుకోవాలి. కొన్ని కొన్ని పనులు ముందుగానే చేసుకునే ఉంటాయి, అందులో ఈ చింతపండు ఒకటి, ఎందుకంటే అంతలోపు మనకు మంచిగా నానుతుంది అన్నమాట. ఇది వాటర్ వేసుకొని ఇది ఒక పక్కన నానబెట్టుకుందాం.
మెత్తేస్తుంది.
ఏం లక్ష్మి?
చాయ్ పెట్టు.
చాయ్నా? Okay okay. అప్పుడప్పుడు పండుగల ఇట్లాంటి పనులు మనకు అడ్డం వస్తాయన్నమాట. ఇప్పుడు లక్ష్మికి చాయ్ పెట్టాలంట. చాయ్ పత్తా, చక్కెర. ఓకే, ఇక్కడైతే పప్పు ఉడికిపోయింది. ఇవి వాటర్ని తీసేసుకుందాం గిన్నెలోకి. ఇక అటు ఈ బన్ను, బన్ను ఎవరెవరికి ఇష్టం? ఈ బన్ను అంటే మేము రోజు తింటాము. ఈ బన్ను చాయ్ లేకుంటే లక్ష్మి అసలు పనే చేయదు. ఓకే, నెక్స్ట్ వీడియోలోకి వచ్చేసిన. ఇక్కడ పప్పు అయితే మనము కట్టుచారు పక్కకు తీసేసుకున్నాం. ఈ కట్టుచారులో నేను మిర్చి పౌడర్ వేసుకుంటున్నా. నెక్స్ట్ ఇందులో పసుపు, ఉప్పు వేసుకుందాం. ఉప్పు, పసుపు. ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఇది బాగా జ్యూస్ తీసుకొని అందులో వేసేసుకుందాం. పులుపుకు ఎంత సరిపోతుందో అంత. ఓకే, ఇంకా నేనైతే ఇది స్టవ్ మీద పెట్టేసుకున్నా. అయితే మనం ఇంత కట్టుచారు అంటే మరీ ఇంత నీళ్ళలాగా ఉండకూడదు. మనం ఇందాక ఉడికించుకున్న పప్పులో కొంచెం పేస్ట్ని చేసుకొని దీంట్లో కలుపుకోవాలన్నమాట. ఇది ఉడికేలోపు అది కొంచెం పేస్ట్ చేసుకుందాము. మనం పూర్ణం వేసుకుంటాం కానీ మరీ పూర్ణం ఎక్కువ వేసుకోలేము కదా, అందుకే కొంచెం పప్పుని పేస్ట్ చేసుకొని ఇందులో వేసుకుందాం. ఇట్లా కొంచెం పప్పుని తీసుకొని నేను పేస్ట్ని చేసుకున్నా. ఇది వేసుకోవాలన్నమాట. భక్షాల చారు అంటే ఇట్లా బాగుంటుంది, ఇట్లా ట్రై చేయండి. కొందరు ఏమంటే అదే కట్టు వాటర్ వాటర్ లాగా చేస్తారు, అట్లా కాకుండా ఈ పప్పు కలుపుకోవాలి. నెక్స్ట్ మనం పూర్ణం పట్టిన తర్వాత అది కొంచెం వేసుకోవాలన్నమాట. అయితే ఇది ఉడికేలోపు మనం పోపును కూడా పెట్టేసుకుందాము, పని అయిపోతుంది.
ఓకే, ఇప్పుడు మనం చారు కోసం పోపునైతే పెట్టుకుందాము. ఆయిల్ వేసుకున్న ఆవాలు, జీలకర్ర. మీకు మొత్తం అర్థమవుతుంది అనమాట. ఇందులో నేనేం అన్నీ చెప్పి చేస్తున్నా. ఎండుమిర్చి, కరివేపాకు. ఓకే, పోపు కూడా రెడీ అయిపోయింది. అందులో కలిపేసుకుందాం. ఇంకా ఇక్కడ చూడండి, చారు అయితే మరిగిపోయింది. పోపు వేసేసుకుందాము. ఓకే, ఇంకా మనం పూర్ణం తర్వాత గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కలిపేసుకుంటే మనకు భక్షాల చారు రెడీ. ఇంకా నెక్స్ట్ వంకాయ కర్రీ చేసుకుందాము. వంకాయ కర్రీ కూడా చూపిస్తా. అంతలోపు మనము ఒక స్టవ్ మీద అన్నం అయితే పెట్టేసుకుందాం చిత్రాన్నం కోసము. టైం వేస్ట్ చేయొద్దన్నమాట. పండుగల టైంలో తొందర తొందర చేసుకోవాలి. ఒక పక్క అయితే రైస్ని కూడా పెట్టేసుకున్నా. ఇప్పుడు వంకాయలు అయితే కట్ చేసుకుందాం. ఇక్కడైతే మాకు ఈరోజు తెల్ల వంకాయలు దొరకక ఇవి తీసుకున్నాం అన్నమాట. వీటిని కట్ చేసుకుందాము. ఓకే, ఇప్పుడైతే కూరగాయలు కట్ చేసుకున్నా. ఇక్కడ టమాటా, ఆలుగడ్డ, వంకాయ, ఉల్లిగడ్డ కట్ చేసుకున్నా. ఇది ఒకటే గిన్నెలో వేసుకున్నాను అనమాట. ఇంకా డైరెక్ట్ చూపించేస్తాను కర్రీని. ఓకే, ఒక పక్క అయితే గిన్నె పెట్టేసుకున్నాం. ఇంకా వంకాయ కర్రీ చేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఉప్పు, ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉప్పు ఎందుకు వేసుకుంటున్నా అంటే మనం వంకాయ కూర చేసేటప్పుడు ఎప్పుడైనా సరే చేదు ఉండకూడదు అనుకుంటే ఫస్ట్ ఉప్పు వేసుకోవాలన్నమాట. చేదు రాదు మనకు వంకాయ. నెక్స్ట్ టమాటా, ఆ తర్వాత ఆలుగడ్డ, ఇప్పుడు పసుపు. ఏం మెత్తగా ఉడకాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడే వంకాయలు వేసేసుకుందాం మనము. మనకు పండుగకు మేము ఎక్కువ తెల్ల వంకాయలు వాడతాం అన్నమాట. అయితే ముళ్ళువి ఈరోజు మాకు అందుబాటులో అవి లేవు. ఇప్పుడు ఇందులో మనము కరివేపాకు, కొత్తిమీర ఫ్రెష్గా వేసుకుందాం. అయితే ఈరోజు మన ఛానల్లో నేను మొత్తం ఫుల్ వీడియో పెట్టినా అనమాట. అన్నీ ఏమేమి చేసినాము పండుగ రోజు అనేసి, కూరగాయలు అవి. ఓకే, ఇప్పుడైతే మనం ఇందులో గరం మసాలా, మిర్చి పౌడర్ వేసేసుకుందాం. ఈరోజు మన ఛానల్లో మొత్తం స్టార్టింగ్ నుంచి ఏం చేస్తున్నాము, ఏం కర్రీస్ చేస్తున్నాము అనేసి ఉంటుందన్నమాట. ఫుల్ వీడియో కావాలంటే చూసి ట్రై చేయండి. కచ్చపచ్చగా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా కొంచెం ఉడికిన తర్వాత వాటర్ పోసుకుందాము.
ఓకే, ఇంకా వాటర్ని వేసేసుకుందాం. మనం టేస్ట్ తెలియదు కాబట్టి, చూడకూడదు కాబట్టి ఉప్పు అవి తర్వాత చూసుకోవచ్చు అనమాట. ఓకే, ఇప్పుడైతే ఇది ఇంకా నాకు ఇంత బాగుంది చూడ్డానికైతే. వాటర్ సరిపోతాయి. మనం ఇందులో కొబ్బరి అవి ఇవి ఏం వేసుకోవద్దు అనమాట పండుగలప్పుడు. మనకు ప్లెయిన్ అయితేనే బాగుంటుంది వంకాయ కర్రీ. ఓకే, ఇది మూత పెట్టేసుకుందాము. ఇంకా ఉడికిన తర్వాత మనకు వంకాయ కూడా రెడీ అయిపోయిందనమాట. నెక్స్ట్ మరి చిత్రాన్నం చూసుకుందాం. అంతలోపు నేను పూర్ణం పట్టుకోవాలి, ఇంకా పట్టుకోలేదు, అది చూపిస్తాను. ఓకే, వంకాయ అయితే అయ్యేలోపు ఇక్కడ మనం పూర్ణం పని కూడా ఉంది చేసుకునేది. అయితే మనం ఇక్కడ చూడండి ఒకసారి, నేను చక్కెర, సోంపు, చెక్క, ఇలాచిని ఇది ఫస్ట్ మనం పౌడర్ చేసుకొని ఇందులో కలుపుకోవాలన్నమాట. స్మెల్ బాగా వస్తుంది. నెక్స్ట్ దీనిలో చక్కెర కూడా వేసుకుందాము. ఒకటికి ఒకటి వేసుకుంటా అనమాట నేను, కరెక్ట్ సరిపోతుంది. కొంచెం నెయ్యి వేసుకొని మనము ఈ పేస్ట్ని తయారు చేసుకోవాలన్నమాట. ఓకేనా, నెయ్యి వేసుకొని చేసుకోవాలి, ఇందులో మనం నెయ్యి వేసుకోవాలి. ఓకే, ఇది చూడండి, చక్కెర ఒకటికి ఒకటి. నెక్స్ట్ మనము పట్టుకున్న పౌడరు, తర్వాత నెయ్యి. ఓకే, ఇప్పుడు దీన్ని మనము పూర్ణం తయారు చేసేసుకుందాము. పూర్ణం అయితే రెడీ. ఇది కలుపుకొని గ్రైండ్ చేసుకుందాం ఇంకా. ఓకే, ఇంకా నేనైతే దీన్ని పేస్ట్ చేసేసుకుంటా, ఇంకా మనకు రెడీ అయిపోతుంది. ఓకే, పూర్ణం అయితే రెడీ అయిపోయింది. మనం ఇది కొంచెం చారులో వేసుకుందాం అనుకున్నాం కదా, ఏదైనా సరే సగం సగం పని చేయకూడదు కాబట్టి మర్చిపోకుండా ఇది కొంచెం చారులో వేసేసుకుందాం. ఓకే, ఇంకో చారులో వేసుకొని కలిపేసుకుంటున్నా. ఓకే, ఇది కూడా రెడీ అయిపోయింది. ఓకేనా, చూడండి వంకాయ కూడా రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే బంద్ చేసుకుందాం. నాకైతే మెత్తగా ఉడికించడం ఇష్టం ఉండదు, ఇట్లా చింపితే చినగాలన్నమాట ఏ కర్రీస్ అయినా సరే. నేను ఇంతటితోన బంద్ చేసుకుంటున్నా. వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ వేరే చూసుకుందాం. ఓకే, ఇప్పుడైతే చిత్రాన్నం చేసేలోపు బజ్జీల పిండి కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర, ఉప్పు, ఇది వాము, మిర్చి పౌడరు, బజ్జీల సోడా, పసుపు తీసుకున్నాను అనమాట. ఇవి వేసేసుకుందాం. ఇందులో వేసుకొని దీనిలో కొత్తిమీర, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. వేసుకొని ఇది పిండి కలిపేసుకుందాం. పచ్చిమిర్చి కొన్ని వేసుకోవాలి. ఇది వాటర్ వేసుకొని కలిపేసుకుందాం. ఇక్కడ బజ్జీ పిండి రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకొని చిత్రాన్నం కలిపేసుకుందాం. ఓకే, చిత్రాన్నానికి అయితే ఆయిల్ పెట్టుకున్నా. ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనము శనగపప్పు, మినపప్పు, పల్లీలు వేసుకుందాం. ఇందులో పచ్చిమిర్చిని వేసుకుందాం. కరివేపాకు, ఓకే, ఇప్పుడు ఇందులో మనం ఉప్పు పసుపు వేసుకుందాము. నెక్స్ట్ ఇంకా కొంచెం కలుపుకున్న తర్వాత దీంట్లో మనము నిమ్మకాయ వేసుకుందాం. నిమ్మకాయ వేసుకుని చింతపండు కూడా కొంచెం మనం వేసుకోవచ్చు. ఇప్పుడు అవి పిండేసుకుందాము. ఓకే, ఈ రైస్ని అందులో వేసేసుకొని కలుపుకుందాము. ఓకే, ఇంకా ఇదైతే కలిపేసుకుందాం మొత్తము. ఇక్కడ మనకు చిత్రాన్నం కూడా నైవేద్యానికి రెడీ అయిపోయిందనమాట. ఇంకా బజ్జీల పిండి కూడా రెడీగానే ఉంది చేసుకోవడానికి. ఇది కలుపుకొని నెక్స్ట్ వేరే చూసుకుందాం. చిత్రాన్నం కూడా రెడీ అయిపోయింది. ఇక్కడైతే మనకు పిండి మార్నింగ్ కలుపుకున్నాం కదా, ఇది కూడా ఇంకా ఇప్పుడు పూరీలు స్టార్ట్ చేసుకొని మనము గర్జలు చేసుకుందాము. ఫస్ట్ మనం వీటిని పూరీలు అయితే చేసుకోవాలన్నమాట. మేము గర్జలు చేసుకుంటాం కాబట్టి ఫస్ట్ చిన్న పూరీలు అయితే చేసుకుందాము. ఓకే, ఇట్లా పూరీలు అయితే చేసుకున్నా. ఇప్పుడు మనం కొన్ని పూరీలు చేసుకుందాము అండ్ గర్జలు కూడా చేసుకుందాము. ఇప్పుడు వీటికి మనము ఒక స్పూన్ నిండా ఇది తీసుకోవాలన్నమాట పూర్ణము. ఎక్కువ అనుకుంటే ఎక్కువ, మీ ఇష్టం, మీకు ఎంత కావాలో అంత. ఇవి చేసేసుకుందాము. ఇవి ఆయిల్లో వేసినప్పుడు మనకు ఇది కాకుండా ఇట్లా బాగా నొక్కేసి దీనిని కట్ చేసుకోవాలన్నమాట. కొందరు తిప్పుకుంటారు, అట్లా కాకుండా ఈజీగా కట్ చేసేయాలి. కొంచెం గట్టిగా కట్ చేయాలి, ఊసిపోతాయి ఇవి. మొత్తాన్ని ఇట్లనే చేసేసుకుందాం. ఇంకా ఈ పిండిని ఇక్కడ ఇవి రెడీ అయిపోయినాయి. ఇంకా మనము పూరీలు వేయించుకుందాం అండ్ ఇవి కూడా వేయించుకుందాము.
ఈరోజు నేను ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో పెడుతున్నాను అనమాట. అయితే మనకు పండగ రోజు చాలా చాలా ఇష్టమైంది ఏంటంటే ఇస్తరాకుల భోజనం అనమాట. ఈ ఇస్తరాకుల కోసం ఎక్కడైనా వెతుకుతాం కదా, చాలా చాలా మాకైతే చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే ఇస్తరాకులు దొరకకపోతే ఎక్కడున్నా సరే అవి వెతుక్కొని మరీ తెచ్చుకుంటాం అనమాట. ఓకే, ఇప్పుడు మనం ఇంకా పండుగ కోసం ఇవి స్టార్ట్ చేసుకుందాం. ఇక్కడ పువ్వులు, జమ్మి అన్నీ తీసుకోవాలి కదా ఈరోజు, అవి కూడా తీసేసుకొని ఇంకా పూజ కోసం మనం స్టార్ట్ చేసుకుంటున్నాము.
ఓకే, ఆయిల్ అయితే పెట్టేసుకున్నా. ఇంకా పూరీలు, బజ్జీల పిండి, గర్జెలు రెడీ ఉన్నాయి కదా, వేయించుకుందాం. ఇంకా ఇవి ఇంకా నీట్గా వేయించుకుందాము. మంచి కలర్లోకి రావాలన్నమాట ఇవి. అప్పుడే కొందరు వైట్ ఉన్నప్పుడే తీస్తారు, అట్లా కాకుండా కొంచెం కలర్లోకి రావాలి. ఇంకా వీటిని ప్లేట్లోకి తీసుకుందాము కలర్ వచ్చాక. ఓకే, చూడండి ఈ కలర్ వచ్చినాయి. ఇప్పుడు మొత్తం వేయించుకుందాము. ఇక్కడ ఇవి రెడీ అయిపోయినాయి. పూరీలు వేయించుకుని బజ్జీలు కూడా వేయించుకుందాం. ఇప్పుడు పూరీలు వేయించుకుంటున్నా. ఇవి వేయించుకున్న తర్వాత ఇంకా బజ్జీలు వేయించుకుందాం.
ఓకే, ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. ఓకే, ఇంకా పూరీలు కూడా రెడీ అయినాయి. బజ్జీలు ఒక్కటి వేయించుకుందాం. ఆల్రెడీ మనం బజ్జీ పిండి కలిపి పెట్టుకున్నాం, ఇది కూడా వేసేసుకుందాం. ఓకే, ఇంకా బజ్జీలు కూడా వేసుకున్నాం అనమాట. ఆల్రెడీ మనం కలుపుకున్నాం కాబట్టి అన్నీ ఇంకా ఈజీగా అయిపోతాయి అన్నమాట. పండుగప్పుడు మనం టైం చూసుకోకుండా నేను ఎట్లయితే ఏ ఏ టైంలో ఏమేమి చేసినానో ఈ వీడియో మొత్తం చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. ఇప్పుడు ఇవి వేయించుకొని గిన్నెలోకి తీసుకుందాం. ఓకే, ఈరోజు అయితే నైవేద్యం అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇక్కడ అమ్మవారికి మనం ఇష్టంగా చేసిన ఏ పనైనా సరే కష్టం అనిపించదు, చాలా ఇష్టంగా చేస్తే. ఇవన్నీ నేను ఈరోజు అప్లోడ్ చేస్తున్నా మన ఛానల్లో. ఓకే, ఇంకా మనం పూజ కోసం స్టార్ట్ చేసుకుందాం.
ఇది యూట్యూబ్లో ఉంటుందా?